ఈ శారీ గురించి ఎన్ని కాంప్లిమెంట్స్ వస్తున్నాయో, ఎన్ని క్వరీస్ వస్తున్నాయో అనండి. ఈ శారీని అయితే ఇవ్వలేను కానీ అండి, నేను కట్టుకున్న ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అదే ఫ్యాబ్రిక్లో శారీ అయితే తీసుకొచ్చాను. అది కూడా మీకోసం మాత్రమేనండి. సో చూడండి, శారీ చూడండి ఎంత బాగుందో. సేమ్ నేను ఏదైతే ఫ్యాబ్రిక్ కట్టుకున్నానండి అదే ఫ్యాబ్రిక్ అండి, అదే ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇక్కడ మనకి షేడ్ రిఫ్లెక్ట్ అవుతుందండి, అదేం కాదు, లైట్ ఎఫెక్ట్ వల్ల అలా కనిపిస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఒక్క స్టోన్ కూడా పోదండి. సో ప్యూర్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడా కలకత్తా వర్క్ శారీస్. డార్క్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో మెహందీ గ్రీన్, డార్క్ మెహందీ గ్రీన్తో వస్తుందండి. నేను ఏదైతే ఫ్యాబ్రిక్ కట్టుకున్నానో సేమ్ ఫ్యాబ్రిక్ అండి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. ఎక్స్క్లూజివ్ పీస్. శారీని ఒకసారి చూపిస్తాను చూసుకోండి. ఎక్స్ట్రాడినరీ శారీ అండి. శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది, ఫోర్ సైడ్ ఇలా ఫుల్గా వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఇవన్నీ నాకు వీడియోస్లో షేర్ చేయడానికి కుదరట్లేదండి, నేను అన్నీ చూపించాలంటే చూపించలేకపోతున్నాను. కాబట్టి సింగిల్ సింగిల్గా ఒక్కొక్కటి వీడియో తీసి పోస్టింగ్ ఇస్తున్నాను. నచ్చితే బుక్ చేసేసుకోండి అండి. చాలా చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడు నేను ఏదైతే కట్టుకున్నానో అదే శారీ ఫ్యాబ్రిక్ అండి, అదే శారీ. సో హైట్ కూడా మీకు ఇంత హైట్ వస్తుంది, 6 ఫీట్ పన్నా అండి. అలాగే బ్లౌజ్ మీద కూడా ఇలా హ్యాండ్కి కట్ వర్క్ వస్తుంది, నెక్ కూడా వర్క్ వస్తుందండి, కనిపించిందా? సో నెక్ ప్యాటర్న్ కూడా మనకి వర్క్ అండ్ టూ హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అది వచ్చేస్తుంది. సో గార్జియస్ పీస్ అండి, చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. ఒక్కొక్క వీడియో నేను one by one. Same fabric అండి, ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ రెండు ఒకటే ఫ్యాబ్రిక్, కాకపోతే డిజైన్ మార్పు. ఆల్ ఓవర్ వచ్చింది, నాదేమో పర్ల్ వచ్చింది, ఇదేమో గోల్డ్ వర్క్ వచ్చింది. నాది ఇది సేమ్ ఫ్యాబ్రిక్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో అబ్బా క్యాక్ అండి, పీస్ మాత్రం అద్రిపోయింది. నాది పర్ల్ హెవీ కట్ వర్క్ కాబట్టి నాది 4,500 పడుతుందండి. ఈ శారీ అయితే సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్లో మాత్రం డౌట్ లేదు. నేను ఏదైతే వేర్ చేశానో అదే శారీ, అదే ఫ్యాబ్రిక్. శారీ కాస్ట్ మాత్రం 3500 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్గా ఉందండి పీస్ అయితే మాత్రం. 3500 మాత్రమే పడుతుంది, 3500 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. చూడండి ఎంత బాగుందో, సో ప్రెటీ అండి శారీ అయితే మాత్రం. ఫుల్గా kundan stone work and cut work అండి. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. శారీని చాలా నీట్గా చూపిస్తున్నాను. ఒకే వీడియోలో నేను అన్ని కలెక్షన్ చూపించాలంటే చూపిలేనండి, చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెడతాను. మన కలెక్షన్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకెందుకు లేట్, శారీ నచ్చితే బుక్ చేసేసుకోండి వెంటనే.